సర్వే నెంబర్ తొమ్మిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా రిజిస్ట్రేషన్ కాబడిన కట్టమూరు గ్రామ సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఏడు డి వన్ అండగల్ బి వన్కు లింకు చేయబడింది. మానుకొండ నరసింహారావు కుమారుడు రాఘవరావు, అబ్బూరు గ్రామం, మానుకొండ ఉదయభాస్కర్, మానుకొండ వీర వసంతరావులు ఒక ఎకరం యాభై నాలుగు సెంట్ల స్థలాన్ని మానుకొండ నరసింహరావు తండ్రి బంగారయ్య ఆస్తి గోల్మాల్ చేశారు అని మానుకొండ వీర వసంతరావు మీడియా మిత్రులకు తెలిపారు. ఒకటో తేదీన మీడియా మిత్రులు సబ్ రిజిస్టర్ని కలిసి విషయం అడిగి తెలుసుకున్నారు. రిజిస్టర్ వెంటనే స్పందించి వాళ్ళ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకుని రెవెన్యూ శాఖ దాని మీద విచారణ జరిపించి రిజిస్ట్రేషన్ ఇరువురితో మాట్లాడి రిజిస్ట్రేషన్ అయిన దస్తావేజును క్యాన్సిల్ చేయడం జరిగింది. సబ్ రిజిస్టర్ మాట్లాడుతూ రైతులకు, పట్టణ ప్రజలకు తల్లిదండ్రుల పేర్లు సేమ్ పిల్లలకు పెట్టడం వలన దాన్ని ఆసరాగా చేసుకుని ప్రలోభాలకు పాల్పడుతున్నారని చెప్పారు.
మండలం అబ్బూరు గ్రామం. మొన్న
పదహారు పదహారు
మొన్న పదహారో తారీఖున రిజిస్ట్రేషన్ ఒకటి జరిగింది. మానుకొండ నర్సయ్య తండ్రి బంగారయ్య తండ్రి బంగారయ్య ఆస్తి గోల్మాల్ చేసిన సబ్ రిజిస్టార్ ఆఫీస్ అని చెప్పి ఈ కథ ఇదంతా మీ పాఠకులకు. అయితే ఆ ఆస్తిని సారు రెండు పేర్లు ఒకే విధంగా ఉండటం వల్ల ఆ పేర్లు కనుక్కొని మన ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ గారు వాళ్ళకి రిటర్న్గా ఒక లెటర్ ఇచ్చేసి దాని మీద ఒక స్పష్టతకి తీసుకొచ్చి పేర్లు రెండు ఒకటే ఉండటం వల్ల ఇది ఇట్లా చేయడం జరిగిందండి అని చెప్పేసి అంటున్నారు. ఆ యొక్క డాక్యుమెంట్ని కూడా క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. ఈరోజు మనం సబ్ రిజిస్ట్రార్ గారి కార్యాలయంలో ఉన్నాము. సార్తో మనం ముఖాముఖిగా మాట్లాడదాం.
అది పేరు.
నమస్తే అండి. పదహారు ఐదు ఇరవై ఇరవై నాలుగున తొంభై రెండు ఇరవై తొమ్మిది బై ఇరవై ఇరవై నాలుగు అనే ఒక విక్రయ దస్తావేజు మానుకొండ నరసింహారావు సున్నా బంగారయ్య మరియు ఈయన గారి భార్య మానుకొండ సమత వైఫ్ ఆఫ్ నరసింహారావు వీరిద్దరూ కలిసి పోతుగంటి విజయలక్ష్మి పోతుగంటి విజయలక్ష్మి వైఫ్ ఆఫ్ తాజు అనే వారికి అమ్మి ఉన్నారు. ఆస్తి కట్టమూరు గ్రామం మూడు వందల ఎనభై ఏడు డి వన్ ఎకరం యాభై నాలుగు సెంట్లు అయి ఉన్నది.
తదుపరి పదిహేడు ఐదు ఇరవై ఇరవై నాలుగున మానుకొండ రాఘవరావు గారు అని ఆయన వచ్చి, ఇది మా ఆస్తి, మానుకొండ నరసింహారావు సన్నా బంగారయ్య అనే పేరుతోటి వారి నాన్నగారు ఉన్నారని, వారి నాన్నగారి పేరు మీద ఉన్న ఆస్తిని ఇప్పుడు దస్తావేజు రిజిస్టర్ చేసిన మానుకొండ నరసింహారావు బంగారయ్య అని ఆయన రిజిస్టర్ చేసి ఉన్నారని, ఇది ఫ్రాడ్ దస్తావేజ్ అని, ఈ దస్తావేజును రద్దుపరచవలసిందిగా నన్ను ఒక రిట ఒక రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. దీని మీద నేను ఎవరిది కరెక్టు అనే దాని గురించి నేను ఎంఆర్ ఆఫీస్లో ఎంక్వైరీ చేయగా, ఇది కంప్లైంట్ ఇచ్చిన వారి ఆస్తి అని నాకు తెలిసి ఉన్నది. దాన్ని బట్టి ఆ ఇరు పార్టీలను తొంభై రెండు ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై నాలుగున రిజిస్టర్ అయిన ఇరు పార్టీలని వారిని వచ్చి మీది దస్తావేజు అది ఫ్రాడ్ దస్తావేజు కావున మీరు దాన్ని రద్దు చేయవలసిందిగా నేను వారిని ఈ మధ్యవర్తుల ద్వారా కోరి ఉన్నాము. వారు ఒకటి ఆరు ఇరవై ఇరవై నాలుగున ఆ ముగ్గురు పార్టీలు తొంభై ఆరు డెబ్బై నాలుగు బై ఇరవై ఇరవై నాలుగు రూ దస్తావేజ్ ద్వారా పాత దస్తావేజును రద్దుపరుచుకుని ఉన్నారు. ఈ రద్దుపరుచుకున్న దీన్ని ఇది మానుకొండ నరసింహారావు సన్న బంగారయ్య అనే అనే పేరు మీద ఇద్దరు వ్యక్తులు ఉండటం వల్ల జరిగిన పొరపాటు ఇది. కాబట్టి ఇది ఇట్లాంటివి ఏదన్నా ఉన్నప్పుడు ఆ గ్రామంలో పెద్ద మనుషుల్ని, ఆ గ్రామంలో ఉన్న సంబంధిత విఆర్ఓల్ని వారిని వారిని కలిసి ఇది ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు మీద లేదు అనేసి ఎంక్వైరీ చేసి చేసుకున్నతో ఇటువంటి సమస్యలు ఇంకా పునరావృతం కాగల కావు.
విఆర్ఓ.
కావున ఈ రెండు దస్తావేజుల్ని బాధితులైన మానుకొండ రాఘవరావు గారు వచ్చి వారు తీసుకెళ్ళించో వారికి మేము ఇవ్వగలవారము. వారు ఎప్పుడు వచ్చినా వారికి ఈ దస్తావేజులు బాధితులైన రాఘవరావు గారికి మేము ఇవ్వగలవారము. కావున ఇది మీకు తెలియజేయడం.